Hi friends, welcome to my channel. Friends, మన లైఫ్లో ఎవరినైనా ఎప్పుడైనా ఏదైనా అడగాలనుకున్నప్పుడు అడిగితే వాళ్ళు ఏమనుకుంటారో, అవునంటారో కాదంటారో అని ఆలోచిస్తూ అడగాలా వద్దా అంటూ అతిగా ఆలోచిస్తూ ఉంటాం. మరి ఇలాంటి సమయంలో మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది నేను ఈ వీడియోలో చూపించాలనుకుంటాను. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇలాంటి సిచ్యువేషన్స్ మీ లైఫ్లో కూడా ఏమైనా ఉండుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్లనే నా ఛానల్కి చాలా సపోర్ట్ వస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోని మిస్ కాకుండా చివరి దాకా చూడండి. మా అక్కేంటి సడన్గా కాల్ చేసి బావ బిజినెస్ పెట్టాలనుకుంటున్నాడు, ఇన్వెస్ట్ చేయడానికి మనీ కావాలి, మీ ఆయన్ని చూడు అని అంది. నేను సరే అని ఊరుకున్నా. ఓ కాల్ చేసింది అదే కావచ్చు. ఓ సారీ కాదు, మా ఫ్రెండ్. దీనికేంటో ఇప్పుడు గుర్తొచ్చా నేను. హలో, హా లీలా చెప్పవే. ఏంటి కిట్టి పార్టీ పెట్టాలనుకుంటున్నారా? సరే, మరి ఎక్కడ అనుకుంటున్నారు? ఏంటి నేను చెప్పాలా? సరేలే, ఆలోచించి చూద్దాం. సరే, అందరు వస్తున్నారా మరి? Okay bye. మా ఫ్రెండ్స్ అందరం ప్రతిసారి ఎవ్రీ ఇయర్ అందరం కలిసి పార్టీ చేసుకుంటాం. కాకపోతే అందరి ఇళ్ళలో ఇప్పటివరకు పార్టీ చేసుకున్నాం. ఈసారి మా ఇంట్లో చేసుకుందాం అని అనుకుంటున్నాం. కాకపోతే ఇంట్లో వాళ్ళని అడిగితే ఏమంటారో, తీరా అడిగాక కాదంటే ఇలా. అసలు ఎన్ని ఇటు అక్క గురించి అడగాల, పార్టీ గురించి అడగాల, ఏం అర్థం అవ్వట్లేదు అసలు. ఒకవేళ అడిగాక వద్దంటే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇదేంటి ఏదో లెటర్లా ఉందే, చూద్దాం. హ్యాపీ బర్త్డే రామ్, నీ బర్త్డే పార్టీని మిస్ అవుతున్నా, మీ లవ్లీ లావణ్య. అరే ఈమెవరు? మా బంధువులలో కూడా ఎవరు లేరే ఈ పేరుతో. అయినా వాళ్ళ ఫ్రెండ్ అయి ఉంటుందిలే. అయినా లవ్లీ లావణ్య అని రాసిందేంటి? చచా, అలా ఆలోచించడం కరెక్ట్ కాదు. ఓకే, ఎవరైతే నాకేంటిలే. సరే, ఏమైనా ఉంటే ఆయన చెప్తారు కదా. ఇలా ఆలోచించడం కరెక్ట్ కాదు. ముందు ఈ పార్టీ గురించి దాని గురించి ఆలోచించాలి. కానీ ఎవరై ఉంటారబ్బా, ఎవరై ఉంటారు? ఎంత వద్దనుకున్నా మైండ్లో ఇవే ఆలోచనలు వస్తున్నాయి. అసలు ఏ పని చేస్తున్నా ఏం చేస్తున్నా కూడా అర్థం అవ్వట్లేదు.
ఏం పార్టీ గురించి ఇచ్చి ఏం చేస్తున్నానో నాకే తెలియట్లేదు. ముందైతే ఫస్ట్ అక్క చెప్పిన దాని గురించి అడుగుతా, తర్వాత పార్టీ గురించి అడుగుతా, తర్వాత ఏంటి మెసేజ్ వచ్చింది అక్కనేనా? ఏ కాదు, మా ఫ్రెండ్ మా కాలేజ్ ఫొటోస్ పంపించింది, చాలా బాగా వచ్చాయి. ఆయనకి చూపిద్దామనుకుంటే ఏవండి ఏవండి నా ఫోన్, మిమ్మల్ని నా ఫోన్ ఇలా ఇవ్వండి, నేను చూపిస్తా అన్నాను కదా, ఇవ్వచ్చుగా.
వీళ్ళంతా మీ కాలేజ్ ఫ్రెండ్సేనా? అందరు ఇక్కడే ఉంటారా?
అవునండి, చాలామంది ఇక్కడే ఉంటారు.
మరి నాకు ఎప్పుడూ చెప్పలేదు. చెప్తే నేను కూడా పరిచయం చేసుకునేవాడిని కదా. అలాగే ఒకసారి మన ఇంటికి ఇన్వైట్ చేయి, అందరం కలిసి మాట్లాడుకుందాం.
సరేనండి, చెప్తా.
ఏంటి ఈ మధ్య నువ్వు తెగ ఆలోచిస్తున్నావు? మన చిన్నోని బర్త్డే గురించేనా? నువ్వు ఎలా చెప్తే అలా చేద్దాం. నువ్వేమనుకుంటున్నావో చెప్పు నాతోని, ఓకేనా? సరే, నేను బయటికి వెళ్తాను, బాయ్.
సరేనండి, బాయ్. ఇదేంటి నేను అసలు వీటన్నింటి గురించి ఆలోచిస్తూ చిన్నోని బర్త్డేని అలా ఎలా మర్చిపోయాను? ఇదనే కాదు, వంట చేసేటప్పుడు, పిల్లలకి హోంవర్క్ చేయించేటప్పుడు అసలు ఏది సరిగా ఆలోచించలేకపోతున్నాను. ఇదంతా కాదు, ఏదైతే అదైంది. నేను ఏం అడగాలనుకుంటున్నానో అవన్నీ వెంటనే అడిగేస్తా. ఫ్రెండ్స్, మీరు కూడా నాలాగే ప్రతి చిన్న విషయాన్ని కూడా అతిగా ఆలోచించి అడగాల వద్దా అని ఆగిపోతున్నారా? అయితే మన అడగడంలో తప్పు లేదండి, కానీ మన అడిగే పద్ధతిలో అడగాలి, అంతేగాని ఎదుటి వారిని బాధ పెట్టేలా మాట్లాడొద్దు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు ఏం అడగాలో అది అడుగుతున్నాను. ఏం జరగబోతుందో మీరే చూడండి.
స్వర్ణ, ఎక్కడున్నావు?
ఏంటండి?
ఏం లేదు, నా ఆఫీస్ ఫైలు ఎక్కడుందో చూసావా?
చూస్తా. ఏంటో ఈయన అన్నీ మర్చిపోతూ ఉంటారు. అసలు ఈ ఆఫీస్ ఫైల్ ఎక్కడుందో కదా. ఇక్కడే ఉంది, దొరికింది. ఇదిగోండి, మీరు అడిగారు కదా ఆఫీస్ ఫైల్, తీసుకోండి. అలాగే ఏవండి, మీతో కొంచెం మాట్లాడాలి, మీరు ఫ్రీగానే ఉన్నారా? సరే కూర్చోండి మరి. అవునండి, మా ఫ్రెండ్స్ అందరం కలిసి కిట్టి పార్టీ చేసుకోవాలనుకుంటున్నాం.
అవునా? ఈసారి ఎక్కడ చేసుకుందాం అనుకుంటున్నారు?
అంటే అది ఇప్పటివరకైతే మా ఫ్రెండ్స్ అందరి ఇళ్ళలో చేసుకున్నాం, ఈసారి ఎక్కడ చేయాలో ఆలోచించాలి మరి.
మన ఇంట్లో చేస్తే బాగానే ఉంటుంది, కానీ అందరూ ఉంటారు కాబట్టి మీరు ఫ్రీగా ఉండలేరేమో. సరే, ఒక పని చేద్దాం. మా ఫ్రెండ్కి రెస్టారెంట్ ఉంది, నేను వాడితో మాట్లాడతాలే, అక్కడ చేసుకోవచ్చు.
సరేనండి. అవును, మీ ఫ్రెండ్స్ని కూడా పార్టీకి ఇన్వైట్ చేద్దామా? మొన్న మీరు అన్నారు కదా మా ఫ్రెండ్స్ని పార్టీకి ఇన్వైట్ చేద్దామని, ఏమంటారు?
ఇప్పుడు కాదు, నెక్స్ట్ మంత్లో మా లవ్లీ పెళ్ళి ఉంది. అప్పుడు అందరూ వస్తారు, నీకు అందరినీ పరిచయం చేస్తాను.
అదేంటి, అమ్మాయి పేరే లవ్లీయా?
కాదు కాదు, మా కాలేజీలో ఇద్దరు లావణ్యలు ఉండేవాళ్ళు. తను అందుకే లవ్లీ లావణ్య అని పెట్టుకుంది.
చాచా, నేను అనవసరంగా తప్పుగా అర్థం చేసుకున్నాలే.
ఏంటి అలా సైలెంట్ అయిపోయావు?
ఏం లేదండి. అవును, ఈ మధ్య మా బావ ఇట్లా ఫోన్ చేశారా మీకు?
ఎందుకు?
అంటే అది మా బావ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాడు. ఇన్వెస్ట్మెంట్ కోసం మనీ కావాలంట. చాలా చోట్ల ట్రై చేశారంట. మీ ఫ్రెండ్స్లో ఇట్లా ఎవరైనా హెల్ప్ చేశారేమో అడగమని అక్క చెప్పింది. అదే మీకు ఏమన్నా చేశాడా అని అడిగాను అంతే.
నాకు చేయలేదు, కానీ నేను ట్రై చేస్తాలే. ఎక్కడైనా ఓకే అయితే నేను నీతో చెప్తాలే.
ఓకేనండి, thank you, thank you so much. Okay, me work చేసుకోండి, నేను వెళ్తున్నా. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మీరు కూడా ఎవరినైనా ఏదైనా అడగాలనుకున్నా, చెప్పాలనుకున్నా, చేయాలనుకున్నా ధైర్యంగా అడగండి. అలాగే కొంచెం సాఫ్ట్గా వాళ్ళని బాధ పెట్టకుండా అడగండి. అలాగే వాళ్ళు అవునన్నా కాదన్నా నెక్స్ట్ ఏం చేయాలో మనకి అర్థమవుతుంది. అంతేగాని దాన్ని మనసులో పెట్టుకోవడం వల్ల మనకి రాని తలపోటు ఉండదు, లేని ఆలోచనలు ఉండవు. అందుకే మనకి ఎలాంటి యూజ్ లేని అలాంటి ఆలోచనలు మైండ్లో పెట్టుకొని టైం వేస్ట్ చేసుకోవడం తప్ప మనకి ఏముండదండి. ఒక్కసారి మీ మనసులో నుండి అలాంటి ఆలోచనలు తీసేసి చూడండి, తప్పకుండా మీకు మీ లైఫ్లో మీకు నెక్స్ట్ ఏం చేయాలనేది ఆలోచనలు వస్తాయి. అలాగే మీ లైఫ్లో హ్యాపీగా ఉండగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.